హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో జూలై నెలకు సంబంధించి ఉద్యోగ పెన్షనర్ల జీతాలు ఎంతవరకు జమ అయ్యాయి, ఇంకా ఎంతమందికి పెండింగ్ ఉన్నాయి, ఎప్పుడు జమ అవ్వచ్చు, సో ఈరోజు బిల్లుల్లో కదలిక వచ్చిందా లేదా అన్న వివరాలకైతే ఈ వీడియోలో తెలుసుకుందాము క్లారిటీగా. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే ఇక వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఎక్కడే కానీ బిల్లులలో కదలిక అయితే లేదండి. సో ఈరోజు పెన్షన్లు జమ కాలేదు, ఇంకా కావు కూడా. సో మనకు ఆగస్టు ఒకటి రెండు తేదీలలో ఉద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో జీతాలు జమ అయినట్టు సమాచారం. అలాగే ఆగస్టు ఒకటి రెండు మూడు తేదీలలో పెన్షనర్లకు దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ జీతాలు అయితే పెన్షన్లు అయితే జమ అయ్యాయి. ఇంకా మిగిలిన థర్టీ పర్సెంట్ వారికి అయితే ఐదవ తేదీ అర్ధరాత్రి వరకు CFMS నిలుపుదల. ఓటాన్ అకౌంట్ నాలుగు నెలల బడ్జెట్ అప్లోడ్ కార్యాచరణ కొనసాగుతున్న నేపథ్యంలో ఈ నెల ఐదవ తేదీ అర్ధరాత్రి వరకు కూడా CFMS సేవలు అందుబాటులో ఉండవని ఆర్థిక శా ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. అంటే మనము ఇక్కడ పేమెంట్ పెండింగ్ స్టేటస్ కూడా చెక్ చేసుకునే దానికి సరిగా పనిచేయడం లేదు. సో ఐదవ తేదీ అర్ధరాత్రి తర్వాత CFMS సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపింది. మరో పక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆగస్టు ఒకటి నుంచి నవంబర్ నెలాఖరు వరకు నాలుగు నెలలు చేసిన కేటాయింపులకు మించి వ్యయం చేయడానికి వీల్లేదని ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి ఉత్తర్వులు అయితే ఇచ్చారండి. సో ఓటాన్ అకౌంట్ డిమాండ్లో కేటాయింపులకు మించి వ్యయం చేయకుండా ఉండాల్సిన బాధ్యత సంబంధిత విభాగ అధిపతుల అలాగే ఇతర ముఖ్య నియంత్రణ అధికారులపై అయితే ఉంటుందని ఉత్తర్వులలో స్పష్టం చేశారనమాట. సో కాబట్టి మనకు ఈరోజు రేపటిలో కూడా జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే కనిపించడం లేదు. కానీ మంగళవారం జీతాలు అయితే పెన్షన్లు అయితే జమ అవుతాయనేది తాజా సమాచారం అండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పూర్తి స్థాయిలో జూలై నెల జీతాలు పెన్షన్ జీ పెన్షన్లు జమ అయ్యే వరకు మన ఛానల్ అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. So thank you for watching this video.